హాయ్ రైతులు రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి రైతుని కూడా చిన్న రిక్వెస్ట్ అండి, థమ్స్అప్ సింబల్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఫస్ట్ ఏదైతే చెప్పామో ఫస్ట్ స్ప్రేలో ప్రోటీన్ కలిపి వాడిన తర్వాత చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చాయన్నమాట. సో ఎవరైతే అల్లికా ప్రోటీన్ స్ప్రే చేస్తున్నారో ఒకసారి మీ ఫలితాలు చూసుకోండి. తర్వాత సెకండ్ స్ప్రేకి వచ్చేసి మనం క్యాప్టెన్ దాంతోపాటు న్యూట్రో కాంబో అనేది ఇవ్వడం జరిగిందన్నమాట. సో రైతులు జనరల్గా చూసుకున్నట్టయితే తెల్లదోమకి, పేనుబంకి, పచ్చదోమకి మూడు రకాలకి ఒక మందు వాడతాం. అది మినిమం ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉంటుంది. దాంతోపాటు మనకి మంచిగా గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ రావడానికి మనకి అదొక ఐదు వందల రూపాయలు ఈజీగా ఉంటుంది. దాంతోపాటు వచ్చేసి మళ్ళీకి కింద ముడత, పై ముడత, అదేవిధంగా పిండి నల్లి ఈ పోవటానికి దీనికి ఒక ఏడు వందలు అనేది రేట్ ఉంటుంది. మొత్తానికి కలిపి రెండు వేల నుంచి రెండు వేలన్నర అనేది ఖర్చు అనేది వస్తుంది, అంటే మూడు స్ప్రేలకి. నేనేమంటున్నా అంటే ఒక క్యాప్టెన్ వాడటం వల్ల ఇక్కడ చూడండి మొక్క ఏ విధంగా ఉందో, మనకి ఎక్కడ పడితే అక్కడ పిలకలు వచ్చేస్తున్నాయి, సైడ్ బ్రాంచెస్ అనేది వస్తున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒకసారి ఇక్కడ చూపించాను దగ్గరగా, ఇక్కడ చూడొచ్చు మనకి ఇది కింద నుంచి వస్తుంది అనమాట బ్రాంచెస్. ఇది ముప్పై ఏడు రోజుల పంట మాత్రమే. చూడొచ్చు మీకు ఎలా ఉందో. మరి ఇక్కడ క్వాలిటీ కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందో. సో పక్కన దానికి దీనికి చాలా తేడా ఉందన్నమాట. అంటే మనకి ఈ పది రకాల డిసీజులు మొత్తానికి క్లియర్ అయ్యి మంచి గ్రోతింగ్ రావడానికి ఓన్లీ ఒక క్యాప్టెన్ సరిపోతుంది. సో దీంతో పాటు Nutro combo. So Nutro combo already నర్సరీలో వాడిన వాళ్ళకి తెలుసు రిజల్ట్స్ ఏందనేది. సో
ఇది ఈ రోజుకి ఇరవై నాలుగు రోజులండి నర్సరీలో ఈ నారు పోసి దీన్ని న్యూట్ర న్యూట్రికాంబో లీటర్కి టూ ఎంఎల్ కాడికి డ్రించింగ్ చేయడం జరిగిందండి. దీనికి గ్రోత్ ఇరవై నాలుగు రోజులకే ఐదు ఆకులు ఐదు నుంచి ఆరు ఆకులు రావడం జరిగింది. ప్లస్ క్వాలిటీ సూపర్ ఉందండి. ఈ నలుపు కానీ ఏ ఎటువంటి ఎరుపు కానీ లేదండి. క్వాలిటీ బాగా వచ్చింది.
సో ఈ రెండు కలిపి వాడటం వల్ల రిజల్ట్స్ ఏందో వాడిన ప్రతి రైతు కూడా మీరు నాకు తెలియజేయచ్చు. ఏంటంటే మనకి మూడు రకాల మందులు కలిపి ఒక రకం మందు వాడటం వల్ల ఇది తక్కువ కాస్ట్లో కంప్లీట్ అవుతుంది. మరి ఎంత తేడా, ఎంత సేవ్ అవుతుంది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.